మారుతున్న అంతర్జాతీయ రాజకీయాలకు అనుగుణంగా ఈరోజు దక్షిణాసియా అలాగే ఆసియా ఖండం కూడా ఒక్కటవ్వాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే అటు యూరోప్ దేశాలు, పశ్చిమ దేశాలు అన్నీ ఒక్కటై వాళ్ళందరూ కూడా ఏకదాడిగా లేదా మూకుమ్మడిగా మనపై దాడి చేస్తున్నారు. ఎందుకంటే మనం ఇప్పుడు విడివిడిగా ఉంటున్నాం. పాకిస్తాన్ భారత్కి పడదు, భారత్ చైనాకి పడదు, అలాగే చైనా తైవాన్కి పడదు, అలా మరికొన్ని దేశాలకు పడదు, ఉత్తర కొరియా, దక్షిణ కొరియా, ఇలా రకరకాలుగా అన్ని దేశాలు కూడా విడిపోయి ఉంటున్నాయి. ఇప్పుడు దాన్నే ఇప్పుడు ఈ ఇంగ్లీష్ వారు వచ్చేసి మనపై దాడి చేస్తూ మనపై అధికారం చలాయిస్తున్నారు. కానీ ఇప్పుడు దానికి స్వస్తి పలికే విధంగా ఈరోజు భారత్ చైనా కలవబోతున్నాయి. నిన్న కూడా ఆ దేశ విదేశాంగ మంత్రి వాంగ్ యీ వచ్చాడు. ఆయనేమొచ్చేసి జైశంకర్ గారితో అలాగే అజిత్ దోవల్ గారితో మాట్లాడారు. నిన్న అజిత్ దోవల్ గారు, వాంగ్ యీ వీళ్ళిద్దరూ మాట్లాడుకుని సరిహద్దు సమస్యల్ని పరిష్కారం చేయడానికి చాలా తొందరగా అడుగులైతే ముందుకు వేస్తున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే ఈ సరిహద్దు సమస్యల్ని మూడు రకాలుగా విభజించి వెంటనే పరిష్కారం చూపే విధంగా అయితే పావులు కదిపారు. దీన్ని మూడు రకాలుగా విభజించారు. మొదటి దశలో ఒక సంయుక్త కార్యదర్శిని ఏర్పాటు చేసి ఆయన ఆధ్వర్యంలోనేమొచ్చేసి ఈ సరిహద్దులు గుర్తించడం, అలాగే రెండో మెట్లోనేమొచ్చేసి స్వల్పంగా వివాదాస్పదంగా ఉన్నటువంటి వాటిని గుర్తించడం, మూడో వాటిని పూర్తిగా క్లారిటీగా గుర్తించి పిల్లర్లు ఏర్పాటు చేయడం. ఇవన్నీ కూడా త్వరగా ఏర్పాటు అయ్యే విధంగా అయితే ఇప్పుడు పావులు కదుపుతున్నారు. దీనికి సంబంధించి మన పిఎంఓ కూడా ఒక ప్రకటన విడుదల చేసింది. అలాగే మన జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ గారి టీం కూడా ఒక ప్రకటన విడుదల చేసింది. దీని గురించి తొందరగా పావులు కదుపుతున్నారు. రెండు దేశాధినేతలు మాట్లాడిన తర్వాత దీని గురించి వెంటనే ప్రక్రియ అయితే స్టార్ట్ అయిపోద్ది. అంటే ఆగస్టు 31 సెప్టెంబర్ 1వ తారీఖున షాంఘై సహకార సంస్థకి మన నరేంద్ర మోదీ గారు వెళ్తారు కదా, అలాగే అక్కడికి పుతిన్ గారు కూడా వస్తారు. వీళ్ళందరూ మాట్లాడుకొని ఇప్పుడు జిన్పింగ్ అలాగే మోదీ ఇద్దరు మాట్లాడి ఈ సరిహద్దు సమస్యల గురించి కూడా మాట్లాడతారు. ప్రక్రియ అయితే స్టార్ట్ చేసేస్తారు. అంటే సెప్టెంబర్ అక్టోబర్ కల్లా ప్రక్రియ మొదలైపోతుంది. 2026 జనవరి మార్చి ఈ మధ్యలో ఈ 3 నెలలు జనవరి, ఫిబ్రవరి, మార్చిలో ఏదైనా సరే మొత్తం సరిహద్దు సమస్యలన్నీ క్లియర్ అయిపోయి ఇక వాణిజ్య సంబంధాలు తొందరగా మెరుగయ్యే విధంగా అయితే ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇప్పటికే డైరెక్ట్గా మనకి చైనాకి విమాన సర్వీసులు కూడా మొదలవుతున్నాయి. అన్నీ ఇప్పుడు సైనికులు కూడా గల్వాన్ లోయ నుంచి అటు వాళ్ళు అటు వెళ్ళిపోయారు, మన వాళ్ళు మన ఇటు వచ్చేసారు. అన్ని విధాలుగా కూడా ఇప్పుడు సయోధ్య కుదురుతుంది. ముఖ్యంగా ట్రంప్ రాజేసినటువంటి ఈ అగ్గి ఏదైతే ఉందో సుంకాల అగ్గి, దానివల్ల ఈరోజు భారత్ చైనా ఒక్కటవుతున్నాయి. అది ఊహించకపోవచ్చు ట్రంప్.